రాయల్గా కనపడే శారీస్ అనమాట. Light blue, light golden shade, ఇది వచ్చేసి లైట్ పిస్తా కలర్. ఇవన్నీ మనకి పేస్టల్ షేడ్లో వస్తున్న శారీస్ ఇవన్నీ. బాంబే శారీ హౌస్ విజిట్ చేస్తే మనం చాలా కలెక్షన్ చూడొచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డైలీ అప్డేట్స్ అనేవి మీకు రోజు వస్తూ ఉంటాయి అన్నమాట. విజిట్ చేయడం మర్చిపోకండి. బాంబే శారీ హౌస్ వచ్చి లోతుకుంట సిగ్నల్ ఆపోజిట్లో ఉంటుంది. Thank you all.